మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పాన్ ఇండియా లెవెల్లో వినిపిస్తున్న పేరు కల్కి. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో Prabhas హీరోగా నటించిన ఈ సినిమాలో దీపికా పదుకొనే హీరోయిన్ గా నటించిన విషయానికి తెలిసిందే. పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ ని తెచ్చుకుంది. ఈ సినిమాకు సూపర్ హిట్ టాక్ రావడంతో అభిమానులు ఈ సినిమాకు క్యూ కడుతున్నారు. కాగా ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, విజయ్ దేవరకొండ లాంటి స్టార్ సెలబ్రిటీలు నటించిన విషయానికి తెలిసిందే. అయితే ఈ సినిమాని ఇండియా వైడ్ సెన్సేషనల్ క్రేజ్ నెలకొనగా ఈ క్రేజ్ తో అయితే ఇండియా వైడ్ భారీ భారీ బుకింగ్స్ ని ప్రీ సేల్స్ నుంచే ఈ చిత్రానికి వచ్చాయి. అలా ఇప్పుడు సినిమా బుకింగ్స్ విషయంలో ఇండియన్ సినిమా దగ్గర ఏ సినిమా కూడా అందుకోని అరుదైన రికార్డు కొట్టినట్టుగా తెలుస్తోంది. గడిచిన 24 గంటల్లో కల్కి సినిమాకి బుక్ my షోలో ఏకంగా 1.28 మిలియన్ Tickets అమ్ముడు పోయాయి. నిజంగా ఇదొక సంచలనం అని చెప్పాలి. ఒక్క రోజులో 12 లక్షలకి పైగా బుకింగ్స్ ఒక సినిమాకి జరగడం అనేది ఇప్పటివరకు జరగలేదు. మొదటిసారి కల్కికి జరగడం హిస్టరీగా మారింది. మరి మున్ముందు కల్కి ఎలాంటి రికార్డులు సెట్ చేస్తుందో చూడాలి. మరి సినిమా విడుదలకు ముందే ఎన్నో రకాల రికార్డులను సృష్టించిన విషయానికి తెలిసిందే. ఇలా రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ దూసుకుపోతుండడంతో ఇలాంటి రికార్డులు కేవలం మా డార్లింగ్ కి సొంతం అంటూ కామెంట్లు చేస్తున్నారు అభిమానులు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.